మనకి పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరూ, గవర్నమెంట్ ఫంక్షనరీస్, ఇక్కడ విచ్చేసిన ప్రెస్, అదేవిధంగా ఆస్పిరెంట్స్ ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ కూడా ఈరోజు జాబ్ మేళాకి సంబంధించి వెరీ వార్మ్ welcome. మనకి సంబంధించినంత వరకు this is a golden opportunity. ఎందుకు అంటే ఒక సింగిల్ ప్లేస్లో ఇన్ని కంపెనీస్ పెట్టడము, అదేవిధంగా ఆస్పిరెంట్స్ స్కిల్ సెట్స్ బట్టి, వాళ్ళ క్వాలిఫికేషన్స్ బట్టి, వాళ్ళ నైపుణ్యత బట్టి వాళ్ళకి ఏ జాబ్ కావాలి అనేది వాళ్ళు సెలెక్ట్ చేసుకునే విధంగా, అదేవిధంగా కంపెనీస్ కూడా కావాల్సిన క్యాండిడేట్స్ని సెలెక్ట్ చేసుకునే విధంగా ఒక మంచి కోఆర్డినేటెడ్ ఎఫర్ట్ అనేది from the Department of Youth నుంచి we have taken up. ఇందులో మనకి ఆల్రెడీ ఈరోజు ఈ హాలే కాకుండా పక్కన కూడా కంటిన్యూస్గా ప్రాసెస్ నడుస్తూ ఉంది. సో దీనికి సంబంధించి my request to students is or aspirants, మనకి క్వాలిఫికేషన్స్ ఈవెన్ అన్ఎడ్యుకేటెడ్ నుంచి పీజీ వరకు కూడా ఈరోజు వచ్చారు. అండ్ ఆల్రెడీ ఇందాక చెప్పినట్టు offer letters are also being given. So ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. మాక్సిమం నంబర్ ఆఫ్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో, మీకు నచ్చిన విధంగా, మీకు ఇష్టపడ్డ కంపెనీ ఏవైతే ఉన్నాయో వాటిని సెలెక్ట్ చేసుకొని ఇంటర్వ్యూస్ కావచ్చు, మంచిగా మీరు మీ పర్ఫార్మెన్స్ ఇవ్వగలిగితే డెఫినెట్ గా మీరు ఈరోజు జాబ్ ఒకటి మీకు ఏదో ఒకటి వస్తుంది. ఆ ఆఫర్ లెటర్ కావచ్చు, ఆ కాల్ లెటర్ కావచ్చు, తీసుకొని వెళ్ళే విధంగా మీ ప్రయత్నం ఉండాలి అని కోరుకుంటూ ముగిస్తున్నాను.
జీరో టు పీజీ ఈరోజు జాబ్ మేళాలో భాగస్వామి రైతులందరూ కూడా హుస్నాబాద్ శాసనసభ్యుడిగా అందరికీ స్వాగతం చెప్తా ఉన్నాం. దయచేసి నిమ్మలంగా రాత్రి పదైనా పర్వాలేదు, ఎవరు కూడా మీకు ఒకటే కాదు నాలుగు జాగాలు ఐదు జాగాలు ఎక్కడ కూడా మీకు అవకాశం మంచిగా అనిపిస్తే అక్కడ ఇంటర్వ్యూ అటెండ్ కావచ్చు. కొద్దిసేపటి తర్వాత భోజనాలు కూడా స్టార్ట్ అవుతాయి. కొంత రష్ అనిపిస్తే కొంతమంది భోజనాల కాడ, కొంతమంది ఇక్కడ, ఏ విధంగానే అందరూ కూడా సర్దుకపోతే కొంచెం హాల్ చిన్నగా అయింది. ఇంత ఎక్కువ శాతం వస్తారని అనుకోలేదు కాబట్టి మళ్ళీ తదుపరి పెట్టే జాబ్ మీద మార్కెట్ యార్డో ఇంకెక్కడో పెద్ద స్థలంలో పెడదాం. దాని ప్రకారంగా ఇప్పుడున్న దాంట్లో కొంత అడ్జస్ట్ చేసుకోమని నేను అందరూ కూడా హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ యువజన సర్వీసుల శాఖ నుంచి ఏర్పాటు చేసే ఈ జాబ్ మేళాలో జీరో నుంచి పీజీ వరకు నిరుద్యోగులైన వాళ్ళందరూ హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళు ఆన్లైన్లో అప్లై చేసుకున్న వాళ్ళు దాదాపు ఆరు వేల మంది ఉన్నారు. వాళ్ళందరికీ మంచి మంచి ఉద్యోగాలు రావాలని సందర్భంగా ఆ భగవంతుడిని ప్రార్థిస్తా ఉన్నా. ఇది కాక కూడా విదేశాల్లో ఉద్యోగాలకు సంబంధించిన ఒక ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. అనేకమైనటువంటి అవకాశాలు నర్సింగ్ చదువుకున్నటువంటి వాళ్ళు కావచ్చు, కన్స్ట్రక్షన్ సంబంధించి కావచ్చు, మెకానికల్ సంబంధించి కావచ్చు, అనేక రకాలుగా అక్కడ ఉద్యోగాలు రెండు రెండు లక్షల ఉద్యోగ జీతం దొరికే విధంగా ఇండియన్ మనీ లోపల అవకాశాలు ఉన్నాయి. దాన్ని కూడా ఒక్కసారి ఇండియాలో అందరూ కూడా చూడండి. దాన్ని నేను జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నా, అదేవిధంగా టామ్కామ్ ఆఫీసర్ కూడా కోరుతా ఉన్నా. వాళ్ళను మండల వారీగా ఇటువంటి ఏర్పాటు చేసినట్టయితే ఈ గ్రామీణ ప్రాంతం లోపల గిరిజనులు లేదా పేదలు ఎక్కువ ఈ ప్రాంతం లోపల ఈ యొక్క విదేశీ విద్య ఉద్యోగాల అవకాశాన్ని కూడా ఒక పెద్ద అవకాశంగా కల్పించాలని సందర్భంగా కోరుతూ, మరి మదన్ మోహన్ గారి మిత్రుడు ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఓపికగా ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతం నుంచి ఎక్కువగా ఉద్యోగాలు వచ్చే విధంగా వాళ్ళందరికీ కొంచెం సానుకూలంగా అవకాశం అని చెప్పి కోరుతా ఉన్నాం. నేను ముందుగా ఎన్నికలప్పుడు కూడా చెప్పిన ఈ ప్రాంతంలో ఉపాధి అవకాశాలు, విద్య, వైద్యము, వ్యవసాయానికి సంబంధించి టూరిజం రంగాల లోపల అనేక అవకాశాలను కల్పించడానికి నా ప్రయత్నం చేస్తా అని చెప్పినాం. హుస్నాబాద్లో మొదటిసారి ఈ యొక్క జాబ్ మేళా జరుగుతూ ఉంది. ఇందులో ఏదైనా లోటుపాట్లు ఉంటే భవిష్యత్తులో సరిదిద్దుకొని ప్రభుత్వం తరఫున మరింత పకడ్బందీగా ఈ జాబ్ మేళాను మండల స్థాయి అవసరమైతే నిర్వహించి ఈ నియోజకవర్గం లోపల నిరుద్యోగ సమస్యను వీలైనంత వరకు తక్కువ చేసే విధంగా చేస్తాం. ఇది కాక వ్యక్తిగతంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళు ఫిషరీస్ కావచ్చు, లేదా పౌల్ట్రీ కావచ్చు, లేదా యానిమల్ హస్బెండరీ హస్బెండరీకి సంబంధించినటువంటి గొర్రెలు మేకల పెంపకానికి సంబంధించి కావచ్చు, పాల ఉత్పత్తికి సంబంధించి కూడా అనేక రకాల పథకాలతోటి అదొక ప్రత్యేక అవగాహన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయాల్సిందిగా నేను ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాను. రాబోయే కాలంలో గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తయి వ్యవసాయానికి పెద్ద కేంద్రంగా మరి ఈ ప్రాంతంలో టూరిజానికి కూడా అనేక అవకాశాలు ఉన్నాయి. టూరిజం రకంగా కూడా మరి చాలా పెద్ద ఎత్తున ఇక్కడ అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఒకవైపు టూరిజం, ఒకవైపు గ్రామీణ పరిశ్రమలు, మరొక వైపు టెక్నికల్ సాంకేతిక విద్య, ఇలా అనేక రకాలుగా తీసుకుపోయేటువంటి ఒక ప్రణాళికలో మరి ఇక్కడ స్థానిక ప్రజలందరూ కూడా సహకరించి ఈ అవకాశాలను వినియోగించుకోవాలని ఈరోజు ఏర్పాటు చేసిన ఈ యొక్క జాబ్ మేళా కార్యక్రమాన్ని కొంత ఎక్కువ సంఖ్యలో వచ్చారు కాబట్టి కొంత ఇబ్బంది అనిపించినా దయచేసి క్షమించండి. మరొకసారి ఇటువంటి పరిస్థితి రాకుండా ముందుగానే జాగ్రత్త తీసుకుంటాం. ఎంతమంది వస్తారో ఎట్లనో తెలియదు.